ప్రభువైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ కూడా శుభాభివందనాలు. ఈరోజు విశ్వాసం గురించి మాట్లాడుకుందామండి. విశ్వాసం అంటే ఏమిటి? దానిని ఎలా పరీక్షించుకోవాలి? విశ్వాసం అంటే ఏమిటి అనేది ఆలోచన చేస్తే హెబ్రీ పత్రిక 11వ అధ్యాయము మొదటి వచనములో చెప్పబడిన మాటలు చూడండి. విశ్వాసం అనున్నది నిరీక్షింపబడు వాటి యొక్క నిజస్వరూపమును, అదృశ్యమైనవి ఉన్నవి అనుటకు రుజువునై ఉన్నది. అదృశ్యమైనవి ఉన్నవి అని నమ్మడమే విశ్వాసం. అదృశ్యమైనవి ఉన్నవి అనడమే విశ్వాసము. అంటే ఎలా? అదృశ్యమైనవి ఏమిటి ఉన్నాయనేసి ఆలోచన చేస్తే దేవుడు అదృశ్యుడండి. మన కంటికి కనబడడు. అయితే దేవుడు ఉన్నాడు. ఈ సృష్టిని నడిపిస్తున్న దేవుడు, మనలను పుట్టిస్తున్న దేవుడు ఉన్నాడండి. అయితే ఈ భౌతికమైన ఈ కంటికి కనబడకపోవచ్చు. అలాగే పరలోకము ఈ కంటికి కనబడకపోవచ్చు. అయితే పరలోకము కూడా ఉన్నది. నరకము మన కంటికి కనబడకపోవచ్చు. కానీ నరకం అనేది ఉన్నదండి. ఏంటి? ఇలా అదృశ్యమైనవి ఉన్నవి అని నమ్మడమే విశ్వాసము. మరి విశ్వాసము ఇలా దేవుడు చెప్తుంటే మరి క్రైస్తవులు నీ విశ్వాసము నీది, నా విశ్వాసం నాది అంటున్నారంటే వారికి విశ్వాసం మీద అవగాహన లేదు అని చెప్పక తప్పదండి. ఏమండి? విశ్వాసం అంటే దేవుడు అదృశ్యమైనవి ఉన్నవి అనడమే విశ్వాసం అని చెప్తున్నాడండి దేవుడు. ఇలా విశ్వాసము అని చెప్తుంటే దీనిని ఎలా పరీక్షించుకోవాలని ఆలోచన చేస్తే చూడండి, మన పితరుడైన అబ్రాహాము గారు, మన పితరుడైన అబ్రాహాము గారు ఏ విశ్వాసమును బట్టి వారు విశ్వాసులకి తండ్రి అయ్యారు? ఏమండి? చూడండి, అదే హెబ్రీ పత్రికలో ఆ 11వ అధ్యాయం 17వ వచనంలో అబ్రాహాము శోధింపబడి విశ్వాసమును బట్టి ఇస్సాకును బలిగా అర్పించెను. చూడండి, కన్న తండ్రి తన కొడుకుని చంపాలని ఇష్టపడతాడా? ఇష్టపడడండి. అయితే దేవుని యందు భయము భక్తి కలిగి ఆయనను నమ్మి ఆయన యందు విశ్వాసం ఉంచి తన కొడుకునే బలిగా అర్పించాడండి. ఏమండి? అంటే విశ్వాసమును బట్టి ఏమి లెక్క చేయరంటే విశ్వాసమును బట్టి తండ్రి సమస్తము మనకు అనుగ్రహిస్తాడు, తండ్రి సమస్తము మనకి ఇస్తాడు అని నమ్మడమే మన విశ్వాసమండి. ఏమండి? చూడండి, అదే మాట ఇంకో మాట ఉంటది. విశ్వాసము లేకుండా అంటే 11వ అధ్యాయము 6వ వచనములో విశ్వాసము లేకుండా దేవుడికి ఇష్టడై ఉండుట అసాధ్యము. దేవుని యొద్దకు వచ్చేవాడు ఆయన ఉన్నాడనియు తాను వెతుకువానికి ఫలము దయచేయువాడనియు నమ్మవలెను కదా. అంటే ఆయన దేవుని యొద్దకు వచ్చేవారు ఆయన ఉన్నాడని నమ్మాలి.
ఆయన మనకి ఫలము దయచేస్తాడని నమ్మాలి. అలా నమ్మడమే విశ్వాసమండి. ఈ విశ్వాసం ఎలా వస్తది అని ఆలోచన చేస్తే రోమపత్రికలో 10వ అధ్యాయము, రోమపత్రిక 10వ అధ్యాయము 17వ వచనములో, కాగా వినుట వలన విశ్వాసము కలుగును, వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగును. వినుట వలన విశ్వాసము కలుగును, కాగా క్రీస్తును గూర్చి వినుట క్రీస్తును గూర్చిన మాట వలన కలుగునట. అంటే క్రీస్తు గురించి చెప్పబడిన మాటలలో విశ్వాసము కలుగుతుంది. వినుట ఏమి వినాలి? వ్యర్థమైన మాటలు కాదండి, దేవుని మాటలు వినాలి. దేవుని మాట వింటే విశ్వాసము కలుగుతుంది మనకి. అబ్రాహాము గారు దేవుని మాట నమ్మాను, విన్నాడు, దేవుని మాట విన్నాడు, దేవుని చెప్పింది చేశాడు, దేవుని మాట దేవుని మీద ఆధారపడి బ్రతికాడండి. అందుకే గలతీ పత్రికలో ఒక మాట ఉంటది అబ్రాహాము గారి గురించి. అబ్రాహాము గారి గురించి గలతీ పత్రికలో చూడండి, గలతీ పత్రిక 3వ అధ్యాయము 6వ వచనంలో అబ్రాహాము దేవుని నమ్మెను, అది అతనికి నీతిగా ఎంచబడెను. అంటే దేవుని నమ్మితే నీతిగా ఎంచబడతాడు. దేవుని ఆశ్రయిస్తే, దేవుని మాట నమ్మితే, దేవుని మాట వింటే విశ్వాసము కలుగుతుంది. ఏమండి? ఇలా నీతిగా ఎంచబడెను. కాబట్టి విశ్వాస సంబంధులే అబ్రాహాము కుమారులని మీరు తెలుసుకొనుడి. అంటే అబ్రాహాముకి విశ్వాసం ఉన్నది. విశ్వాసులకి తండ్రి అబ్రాహాము అయితే వారి కుమారులుగా మనం ఉండాలంటే మనలో కూడా విశ్వాసం ఉండాలి. ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే విశ్వాసం ఉన్నదంటారా? విశ్వాసము లేదండి. విశ్వాసము చాలా చాలా మందికి లేదు. విశ్వాసులు అని పిలువబడుతున్నారే తప్ప విశ్వాసం అందరికీ లేదు. తెస్సలోనిక పత్రికలో చెప్పబడుతున్న మాట చూడండి. రెండవ తెస్సలోనిక పత్రిక 3వ అధ్యాయము 2వ వచనం. విశ్వాసము అందరికీ లేదు. ఏమండి? విశ్వాసం అందరికీ లేదు. అదే లూకా సువార్తలో యేసుక్రీస్తు ప్రభువారు స్వయంగా యేసుక్రీస్తు ప్రభువారు చెప్తున్నారండి. 18వ అధ్యాయము 8వ వచనం. ఆయన వారికి త్వరగా న్యాయము తీర్చును, వారి విషయమే కదా ఆయన దీర్ఘశాంతము చూపుచున్నాడని మీతో చెప్పుచున్నాను. అయినను మనుష్య కుమారుడు వచ్చినప్పుడు ఆయన భూమి మీద విశ్వాసము కనుగొనునా?
యేసుక్రీస్తు ప్రభువారు భూమి మీద బ్రతికున్నప్పుడు చెప్పబడిన మాటలండి. యేసుక్రీస్తు ప్రభువారు మళ్ళీ రెండవ రాకడలో వచ్చినప్పుడు విశ్వాసమును కనుగొనునా అంటున్నాడు. అంటే విశ్వాసము తగ్గుతుందనా, పెరుగుతుందనా? ఈ రోజుల్లో చూసుకున్నట్లయితే విశ్వాసులుగా పిలువబడుతున్న వారు విశ్వాసము నిజమైన విశ్వాసముతో ఉన్నారంటారా? వినుట వలన విశ్వాసం కలుగునని యేసుక్రీస్తు ప్రభువారు చెప్తుంటే, దేవుడు చెప్తుంటే, మరి ఏ మాటలు వింటున్నాం మనం? ఏ మాటలలో విశ్వాసం వస్తుందని నమ్ముతున్నాం? క్రీస్తు గురించి మాట వలన విశ్వాసము కలుగుతుందట. ఏమండి? ఆలోచన చేయండి, గమనించండి, సత్యాన్ని అన్వేషించండి. దేవుడు మిమ్మల్ని మీ కుటుంబాన్ని దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.